పిల్లంకి బతికండి, అట్లే చచ్చిపోయినాయి.
అదే
నీళ్ళు తీసేసినడికి నీళ్ళు తీసేసినాం కదా, అందుకు చచ్చిపోయినాయి. నేనేం సంపద దీనిని, అవే చచ్చిపోయినాయి. తప్పు నాది కాదు. చేపలది మోషన్ ఎప్పుడన్నా చూసినావా? చేపలది మోషన్ అది ఆడుంది చూడు,
ఏ ఏడుంది?
ఆడుంది. శ్రద్ధగా ఏకాగ్రతంగా చూసుకో,
యాడక్క?
సన్నగా ఉంటుంది.
సన్నగా పొడువుగా అవి ఉంటాయి, సేమియా లాగా వస్తాయి.
ఇదిగా
అది కాదు, ఆ మూలకి నీకు కనపడదు. లైట్ వేసుకొని చూసుకోవాలి.
నాకేం కనపడాల.
అయిపోయింది ఇది కూడా.
ఇది అదే తినేది అది గాడిది,
అదే అది
జనం ఎంత మంచిదని తెలుసా?
అది కాదు చేప, అది తినేది కదా పదార్థం. ఇప్పుడు పదార్థం అది జీవి నుంచి పదార్థమైంది.
పదార్థం అక్వేరియం వేసుకో.
ఉందా చిట్టి చేపలు నువ్వు చూసినావు నా దగ్గర చేపలు చిట్టివి ఎన్ని చేపలు వచ్చినాయి.
చూసిన మాడిగోసారి మాడిగోసారి తెచ్చండి ఆయన. బ్లాక్ కలర్ రెండు
ఏ నువ్వు కూడా వచ్చి అంటావు.
పట్టణం చచ్చినది వస్తూనే ఉంది.
అడక్కోయి తలపైన అది తీసే, తలకాయ తీసేసి తీయాల, అంత తుసిపిట్ అవుతుంది. మొత్తం తీసి ఏలు పెట్టి తీయాల.
కుక్కలకు వాసన వస్తుంది వస్తున్నాయి.
ప్రతి వెనక తోక ముందు తలకాయ కోస్తే ఆడ
నాకు ఒకటి ఇవ్వండి అని
వేడి అవుతుంది కదా,
పిల్లొచ్చే.
వచ్చే మళ్ళీ ఇది ఇంట్లో ఉండాలి.
దానికి కూడా వాసన వచ్చిందేమో.
ఏ పాపా
కొన్ని అయినాయి గుప్పుడు. చక్కగా తీసాను,
నాకు పైకి ఎత్తాలంటే భయం వేస్తుంది.
చక్కగా చేసుకో నీళ్ళు. ఒకసారి బాగానే ఒకసారి ఇది పడితే
చేపలన్నీ వేసి కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి తిప్పుగా అయిపోయాగా. నిమ్మకాయ వండుతా నేను. పిండుకో నువ్వే వీడియో తీసా.
ఎప్పుడు
పిండి అంటా ఇంట్లో నీ చేపలు అట్లా కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా కొంచెం.
చైతన్య చూడు ఎట్ట కూర్చున్నాడు.
ఇది మూత తీరా.
నీసు వాసన పోతుంది.
వాసన గమనిస్తున్నాడు వాడు.
రాలేదు కదా ఇప్పుడు, రాలేదు కదా, వస్తుందా?
ఇది రాలే, నిమ్మకాయ వాసన వస్తుంది.
ఏంట్రా ఎవరు
కుక్క
పిల్లోడితో మాట్లాడుతున్నాడు? ఎవరు ఏం బాబు అని. పిల్లలు లేరా వాళ్ళకి? తిప్పు తిప్పు రౌండ్ తిప్పు. తిప్పి
మళ్ళీ కడగాలనా?
కడగాల.
ఒక రెండు నిమిషాలు ఏమి ఉండదు.
మళ్ళీ అడగల.
ఏంలే రెండు సార్లు కడిగి ఇంకా ఇంక ఎత్తుకొని పోయి ఉప్పు కారం పట్టించి మళ్ళీ నిమ్మకాయ వేసి ఇంకా నువ్వు కడిగి వేస్తా. భలే బాగా కడుస్తుంటావు లేరా సోనా?
అసలు కొత్తది వాళ్ళు అల్లరి చేయొచ్చు అంటే చూసి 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 వేసి కొత్తది వాళ్ళ అమ్మ.
నీళ్ళు నీళ్ళు తీసి రెండు సార్లు వేసేంగా. దా అలెక్స్ దీంట్లో ముంచి అట్లా కొన్ని దాంట్లోటి దీంట్లోటివి డబ్బులోటివి. ఎందుకని సైకిల్ మీద? అబ్బా
నీ మీదనే నీ మీదనే కావచ్చు.
నేనే డబ్బులు ఇచ్చినాను ఇప్పుడు నా మీదనే కోపం అంట. ఏమన్నా తిట్టేవారు. ఇది ఛానల్ ఎంత ఉంటుంది నాన్న? కట్ చేస్తా కదా, పిచ్చిగా అంత వచ్చింది ఎంతసేపు
వీడియోనా
అట్లా మాట్లాడుకుంటా అట్లా ఇట్లా పెట్టినా నేను ఫోన్.
సరే. ఈ వీడియో మా నాన్న చూడాలా. ఫోన్ చేసి ఓ మ్యా నేను చేపలు తోమేటప్పుడు నీళ్ళు వద్దురమ్మా అంటే కూడా రావు కదమ్మా, ఇప్పుడు నువ్వు చేపలు తోముతాను.
అది చూడు, అది ఏంటది?
ఉప్పు కారం పసుపు గరం మసాలా గరం మసాలా
ఉప్పు కారం పసుపు కొంచెం గరం మసాలా ఆయిల్, కాస్త ఆయిల్.
ఏదో బలవనసన చికెన్ ముక్కలు మాత్రమే. తుస్ తుస్ బతికిన చేప ఎల్లాక ఇప్పుడు ఫ్రై అవుతుంది. ఎల్లాక తోమిన చేపలు ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి బాగా. ఇప్పుడు చేప రెడీ అయ్యిందండి.
Fish fry ready. Super ఉంటుంది టేస్ట్ అయితే. చెరులో దొరికిన చేపలండి ఇవి. చిన్న చేపలే, పెద్ద ఏం కాదు. టేస్ట్ సూపర్ ఉంటుంది, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. మసాలా వాసన భలే వస్తుంది. వావ్, స్మెల్ తిరిపోయినట్టనే ఫ్రై కదా. అయిపోయింది ఇంకా రెడీ.
అది చెరక్కుండా.